నా పేరు శ్రీనివాస్. నేను పిఏ టు డీడీజీ కింద పనిచేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి ఎన్సీసీ డైరెక్టరేట్ ఏపీ అండ్ తెలంగాణకి పిఏ టు డీడీజీ కింద పనిచేస్తున్నాను. నా సర్వీస్లో ఇతను పన్నెండో డీడీజీ. సో ఇప్పటి వరకు కూడా ఇలాంటి డీడీజీని నేను చూడలేదు. అంటే ఇంక ముందట చూస్తానో లేదో కూడా తెలియదు. అంటే మంచి డీడీజీలు కూడా ఉన్నారు, but is the best D D G in my life so far. Is Air Commodore V M Reddy is serving as a D D G N C C Directorate A P and T. ఈరోజు ఇతనిది రిటైర్మెంట్ రోజు. So really we all missing him a lot. నేను ఒక్కనే కాదు, క్లాస్ ఫోర్ ఎంప్లాయీ నుంచి ఆఫీస్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇప్పటి వరకు కూడా ఒక నెగిటివ్ మాట ఈ ఆఫీసర్ గురించి మాట్లాడలేదు. ఇది నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్న డీడీజీని. పదవి విరమణ ఎంత బాగా జరిగిందో అంత బాధ కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చే డీడీజీ ఎలా ఉంటాడో తెలియదు ఇంకా. ప్రస్తుతానికైతే ఈ డీడీజీ గురించి చెప్పాలి అంటే మాత్రం నేను ప్రతి ఒక్క డీడీజీ దగ్గర నుంచి ఒక విషయం నేర్చుకుంటాను. ఈ డీడీజీ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే ఓర్పు ఒకటి, timeless working. So there is no time limit for work అనేది నేర్చుకున్నాను. He is responding to me at any time. Holiday కానివ్వండి, వర్కింగ్ డే కానివ్వండి, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవుతాడు. So is the first D D G like that I'm seeing him. ఇంకా మనకి కొత్త డీడీజీ వచ్చేంత వరకు ఆఫీషియేటింగ్ డీడీజీగా కర్నల్ సమీర్ శర్మ గారు ఉంటారు. Is very much particular in work. As per policy he will go and is perfect officer as a director. Hope officiating డీడీజీగా కూడా ఇతను చాలా బాగా పనిచేస్తాడని చెప్పేసి నా ఆలోచన. డైరెక్టర్ స్పెషాలిటీ ఏంటంటే he will do work as per policy, he never cross the policies. అదొకటి ఇతని దగ్గర ఉన్న గొప్పతనం.